హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాం. యోహాను సువార్త 16వ అధ్యాయం 22వ వచనం. మీరు ఇప్పుడు దుఃఖపడుచున్నారు కానీ మిమ్మును మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషము ఎవడునూ మీ యొద్ద నుండి తీసివేయడు. ఈ వాగ్దానం ఇచ్చిన దేవునికి మహిమ, ఘనత, ప్రభావం చెల్లును గాక. దేవుడు మనతో మాట్లాడుతున్న గొప్ప వాగ్దానం ఇచ్చి మన జీవితంలో దేవుడు వేచి ఉన్నాడు. మనం సిద్ధంగా ఉన్నామా లేదని దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు. నీ దుఃఖము ఇక చూడవని చెప్తున్నాడు దేవుడు. సంతోషం నీ యొద్ద నుంచి ఎవడునూ తీయలేడని బలమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరుస్తున్న దేవునికి వందనములు, స్తోత్రములు. ఇప్పటి వరకు ఇరుకులో సంతోషం లేక, ఈ బాధలు ఎందుకు, ఈ సంతోషం లేక, ఈ సంతోషంనే దేవుడు నీకు యుగ సమాప్తి వరకు, మన మరణాంతం వరకు దేవుడు ఇస్తానని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నువ్వు ఏ బాధలో ఉన్నావో, ఏ ఇరుకులో ఉన్నావో, ఏ ఇబ్బందిలో ఉన్నావో మాకైతే తెలియదు కానీ, నాకైతే తెలియదు కానీ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ దుఃఖ దినములు సమాప్తమైనని, సంతోష దినములు నీకు ఇస్తున్నానని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అందుని బట్టి దేవునికి మహిమ ప్రభావం చెల్లును గాక. ఒక చిన్న ప్రార్థన చేసుకున్న ఇచ్చిన వాగ్దానం బట్టి. మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసి, నీకు వందనములు, స్తోత్రములు ప్రభు. ఆకాశము నీ సింహాసనము, భూమి నీ పాదపీఠమని నాయన తండ్రి. అయ్యా, మహా ఆకాశములు పట్టజాలని అంత గొప్ప దేవుడు ప్రభు. అయ్యా, అయ్యా, నిన్ను స్తుతించే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనములు, స్తోత్రములు. కంటికి కనుపాపలా మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచిన దేవా, నీకు వందనములు, స్తోత్రములు. ఈ వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో నాకైతే తెలియదు కానీ ప్రభు, చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చమని నేను ఎత్తిపడుతున్నానయ్యా. ఇచ్చిన వాగ్దానం బట్టి కోటాను కోట్ల స్తుతులు, స్తోత్రములు ప్రభు. మరి ముఖ్యంగా ప్రభువా, అయ్యా, ఏ వేదనలో, ఏ బాధలో, ఏ నేనైతే ఇరుకులో ఉన్నారో నాకైతే తెలియదు కానీ వారిని లేవనెత్తమని, వాళ్ళని చక్కగా నిలబెట్టమని, అయ్యా పడిపోయి ఉన్న స్థితిలోనైనా తండ్రి వారు ఉన్నారేమో, వారిని నిలబెట్టమని మిమ్మల్ని అడుగుచున్నాను ప్రభు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నాయనా. నీకు వందనములు, స్తోత్రములు, స్తోత్రం ప్రభు. అయ్యా, ఎవరైతే నలిగిపోయిన స్థితిలో ఉన్నారో, ఎవరైతే చెదిరిపోయిన స్థితిలో ఉన్నారో వారి హృదయంలో మీరు తట్టి లేపండి, వారిని మీరు ఎత్తి పట్టుకోండి ప్రభు. ఈ దుఃఖ దినంలో సమాప్తి అయిన వారిని బలపరచమని నజరేయుడైన యేసు నామములో తండ్రి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.